హాయ్ అండి. నేను చాలా కాలంగా యాక్చువల్గా వీడియోలు చేస్తున్నానండి. డిఫరెంట్ ఇష్యూస్ అంటే రకరకాల గార్డెనింగు, వంటలు, వార్పులు అవి ఇవి. వాటితో పాటు నేను పాలిటిక్స్ చేస్తూ ఉండేదాన్ని. పొలిటికల్ మ్యాటర్స్ కూడా చేస్తూ ఉండేదాన్ని అనమాట. చేస్తుంటే నాకు అందరు కూడా నన్ను నా ఛానల్స్ చూసేవాళ్ళు ఎక్కువగా, వాళ్ళు మెజారిటీ వాళ్ళు కోరుకున్నారు పాలిటిక్స్ చేయమని. వాటితో పాటు ఇప్పుడు పాలిటిక్స్ ఎక్కువ చేస్తున్నాను. అఫ్ కోర్స్ మీకు మీదట కూడా అదే చేస్తాను అనుకోండి. అయితే అప్పుడప్పుడు కొన్ని కొన్ని మంచి మంచి విషయాలు, నాకు తెలిసిన విషయాలు, నేను చూసిన విషయాలు, మంచి మంచి విషయాలు నేను నా ఫ్రెండ్స్తో పంచుకుంటూ ఉండేదాన్ని నా ఛానల్లో. అయితే అప్పుడు ఆ ప్రాసెస్లో ఏం జరిగిందంటే, ఒక తమిళ యాక్ట్రెస్, యాక్చువల్గా మలయాళం అమ్మాయి అనమాట ఆవిడ. తమిళ్లో యాక్చువల్గా బాగా సినిమాలు చేసి, మన తెలుగులో కూడాను తరం మారింది లాంటి సినిమా చేసి, మన ఊరి పాండవులోని శోభ అమ్మాయి పేరు. తను నాకు చాలా ఫ్రెండ్ అంటే ఫ్రెండ్. మేమిద్దరం ఒకటే సంవత్సరం పుట్టిన వాళ్ళం. తను కనుక తను 23వ తారీఖు సెప్టెంబర్ పుట్టింది, నేను అక్టోబరు 7th పుట్టాను. అయితేనండి మా ఇద్దరికి కూడాను ఒక నెల తేడా అనమాట, అంతే. నా వయసే ఉండేది ఆవిడ ఇప్పుడు బతికుండి ఉంటే. అయితే నాకు చాలా చాలా దగ్గర, చాలా దగ్గర నా స్నేహితుడు, నాకు ఎప్పుడో ఆ వీడియో నేను చేసిన దాన్ని ఎప్పుడో ఒక మలయాళీ ఫ్రెండ్ ఒక ఆయన అన్బు ప్రియాల్ అనే అతను ఒక ఇవాళ నా వీడియో ఏదో ఒక వీడియో చూసి బహుశా he must be knowing Telugu అనుకుంటాను, నాకు తెలియదు. Thank you very much Anbu Priyal గారు. ఏదో అడిగారు ఆయన, madam tell me about your friend actress Shobha, waiting for that video, speak about her అన్నా సారు. ఆయన కోసమని ఈ వీడియో చేస్తున్నాను, నచ్చితే మీరు కూడా చూడండి. అయితే శోభ చాలా చిన్న వయసులోనే చాలా అతి కష్టాలు పడింది. చిన్న చిన్న వయసులోనే తండ్రి పోయాడు. తన తల్లి ఒక మామూలు ఒక చిన్న స్మాల్ టైమ్ యాక్ట్రెస్ అని చెప్పచ్చు. చిన్న చిన్న యాక్టింగ్, చిన్న చిన్న పాత్రలు వేసుకుంటూ పోషిస్తూ ఉండేది కుటుంబాన్ని. వాళ్ళ ఇంట్లో ఆ కూతురు, ఆవిడ తమ్ముడు జ్యోతి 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 అనేవాళ్ళు. ఎందుకంటే తరం మారింది షూటింగ్ అప్పుడు కూడా నేనున్నాను, మా ఫ్యామిలీలో మెంబర్స్తో ఉన్న యాక్టింగ్ చేసిన వాళ్ళతో పాటు. అయితే మన ఊరి పాండవులు కూడాను మా పాప వాళ్ళ నాన్నగారు దానికి కెమెరామెన్ కాబట్టి నేను ఆయనతో వెళ్ళి వెళ్ళి అప్పుడు వీళ్ళందరితో కూడా మంచి ర్యాపో ఉండేది. బాపు గారు కావచ్చు, కృష్ణరాజు గారు, వాళ్ళు వీళ్ళు. సరే అది పక్కన పెట్టేసేద్దాం. అయితే ఆ టైంలో శోభ నేను బాగా బాగా చాలా సినిమాల్లో, ఎందుకంటే బాలు మహేంద్ర దానికి మెయిన్ కెమెరామ్యాను, ఆపరేటివ్ కెమెరామ్యాన్ మా పాప వాళ్ళ నాన్నగారు. అయితేనండి ప్రతిదానికి వెళ్ళేవాళ్ళము. బాలు మహేంద్ర ఎక్కడున్నా శోభను పెట్టేవాడు, ఏదో ఒక పాత్ర పెట్టేవాడు. కాబట్టి శోభ ఆవిడ ఆయన్ని యాక్చువల్గా అంకుల్ అంకుల్ అని పిలుస్తూ ఉండేది, బాగా క్లోజ్గా ఉండేవాళ్ళు. అతను కూడా ఆ రోజుల్లో ఏంటంటే తన కూతురులాగా చూసుకునేవాడు. కానీ ఏంటంటే చాలాసార్లు ఒంటరిగా రూమ్లో ఉండటం మేమందరం గమనించేవాళ్ళం. జ్యోతి కూడా పట్టించుకునేవాళ్ళు కాదు, ఆ మేనమామ జ్యోతి అని అతను. సరే ఏదో తండ్రి లాంటి వాడు కదా, ఏముందిలే, వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్స్, వాళ్ళ ఫ్రెండ్స్ ఫ్యామిలీ బాగా చుట్టాలు ఏమన్నా అయ్యి ఉండొచ్చులే, మలయాళం వాళ్ళ గురించి మనకు తెలియదు కదా, చుట్టాలు ఆ ఫ్యామిలీస్ గురించి మనకి ఎక్కువగాను కాబోసు కావాలనుకున్న తర్వాత one fine morning they got married. Balu Mahendra అతను, ఆయనకి ఆల్రెడీ ఒక భార్య ఒక కొడుకు ఉన్నారు. వాళ్ళతో ఆవిడతో కూడా అఖిల ఆవిడ పేరు, ఆవిడతో కూడా నేను చాలా క్లోజ్గా ఉండేదాన్ని. వాళ్ళ అబ్బాయి శంకరు, అబ్బాయి కూడా పిల్లాడు చక్కగా మంచి పిల్లాడు, మంచి, అదంతా పక్కన పెడదాం. అయితే ఈ శోభ మాత్రం కొంచెం ఒక రకంగా ఒక పొసెసివ్గా ఉండేది, అంటే ఒక ఇన్సెక్యూరిటీస్లో ఉండేది అనమాట. ఆల్రెడీ మ్యారీడ్ మ్యాన్ని పెళ్లి చేసుకోవటం మూలంగా ఎవరైతే ఆడవాళ్ళు ఇన్సెక్యూరిటీస్లో ఉంటారో అలాగూ ఈ శోభ కూడా అలాగే ఇన్సెక్యూరిటీస్లో ఉండేది. పైగా పిల్లల కంటానికి కూడాను it was too early అనమాట. ఎందుకంటే she was in her early 20s అనుకుంటా ఆవిడ పోయినప్పుడు, సేమ్ నా ఏజేనండి. అయితే 81 82లోనూ పోయింది ఆవిడ. ఒక తమిళ సినిమా పసి అనుకుంటా, ఆ పసి అనే సినిమాలో అవార్డు వచ్చింది, నేషనల్ అవార్డు వచ్చింది. అది తీసుకుని తర్వాత ఒక వారం రోజులు నిండకుండానే చచ్చిపోయింది, ఊరేసుకుని చచ్చిపోయింది. అఫ్ కోర్స్ తర్వాత సబ్సీక్వెంట్గా వాళ్ళ మదర్ కూడా ఊరేసుకుని చచ్చిపోయింది. యాక్చువల్గా వాళ్ళ మదరు నన్ను మా అంకుల్ అంకుల్ అనేదంటే వాళ్ళ మదరు నన్ను బాలు మహేంద్ర, ఈవిడ ఎవరినైతే పెళ్లి చేసుకుందో ఆ బాలు మహేంద్ర కెమెరామ్యాన్ డైరెక్టర్, అతను వాళ్ళ మదరు బాగా క్లోజ్గా ఉండేవాళ్ళు. అంటే వాళ్ళకి మరి చుట్టరికం ఉండి క్లోజ్గా ఉండేవాళ్ళ ప్రేమ చాలా అందంగా ఉండేదండి, చాలా అందంగా, విజయశ్రీ లాగా ఉండేది. మనకి సినిమాల్లో పాత హీరోయిన్ విజయశ్రీ అని మలయాళం ఆవిడలాగా ఉండేది, చాలా అందంగా ఉండేది. అన్ఫార్చునేట్లీ ఆవిడకి ఎక్కువ క్యారెక్టర్లు ఏం రాలేదు. అట్లాగ ఒక ఇంపల్సివ్నెస్ ఒక క్యారెక్టర్తో, ఒక పొజిటివ్ క్యారెక్టర్తో చాలా చాలా తన మీద తను అనవసరమైన బాధలన్నీ రుద్దుకుని, చాలా బరువులన్నీ రుద్దుకుని, అతని మీద, బాలు మహేంద్ర మీద, అతని మీద, అతను నన్ను చెల్లెల్లాగా చూసుకునేవాడు. బాగా వెళ్తూ వెళ్తూ వస్తూ ఉండేవాళ్ళం. యాక్చువల్గా చెప్పాలంటే శోభ పోయినప్పుడు మా ఇంట్లో తన వస్తువులు చాలా వరకు ఆ బాలు మహేంద్ర మా ఇంట్లో పెట్టాడు. ఎందుకంటే పోలీసు కేసులు వ్యవహారాల్లో ఇరుక్కుపోయాడు. ఆ ఇల్లు కూడా వాళ్ళు తీసుకున్న ఇల్లు ఖాళీ చేయాల్సి వచ్చిందనమాట. ఆ ఇంట్లోకి వెళ్ళి, ఆ రూమ్లోకి వెళ్ళి ఆ వస్తువులు ఉన్న చోట చూడాలంటే నాకు చాలా భయంగా ఉండేదనమాట. ఇవాళ రోజున తను నాకు ఎప్పుడో ఇచ్చిన ఒక స్పూన్ కూడా నేను కాఫీ పౌడర్ డబ్బాలో వేసుకుంటూ ఉంటాను అనమాట. చూపిస్తాను నేను తర్వాత. అయితే అట్లాగ శోభతో నాకు చాలా చాలా మంచి ర్యాపో ఉండేది.
ఇట్లాగూ తన తల్లితో బాగా ఇప్పుడు సైరాబాను ఉన్నది. సైరాబాను తల్లి నజీం బాను అనుకుంటాను, ఆవిడ కూడా పెద్ద యాక్ట్రెస్ ఆ రోజుల్లో. దిలీప్ కుమారు ఆవిడే యాక్చువల్గా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అంటే మనం తప్పు ఉద్దేశంగా మాట్లాడుకోవద్దండి. అది వాళ్ళ ఇంటీరియర్ విషయము, ఇన్నర్ విషయాలులోకి మనం వెళ్ళినంత మాత్రాన మనకి అనవసరం, మనం అనవసరంగా వాళ్ళ మీద వీళ్ళ మీద ఆపాదించటమే జరుగుతుంది. కానీ అసలు యాక్చువల్ రిలేషన్షిప్ ఏంటి, వాళ్ళకి ఏం రిలేషన్షిప్ ఉంది అది మనకు తెలియదు. కాబట్టి ఏంటంటే ఎట్లాగైతే సైరాబాను వాళ్ళమ్మ ఫ్రెండ్ని పెళ్లి చేసుకుందో దిలీప్ కుమారు, అట్లాగూ ఈ శోభ కూడా వాళ్ళ మదర్ ఫ్రెండ్ని పెళ్లి చేసుకుంది. కాబట్టి ఇట్లాంటి పరిస్థితుల్లో వాళ్ళ రిలేషను, వాళ్ళ అంకుల్ అంకుల్ అని పిలిచేది కాస్త మేము ఎప్పుడు కూడాను ఎవరు కూడాను. కానీ నేను కొన్ని కొన్ని సమయాల్లో కారులో వెళ్ళేటప్పుడు వాళ్ళిద్దరూ ఒకే చోట, అందరు ఇప్పుడు కెమెరా ఒక యూనిట్ షూటింగ్కి వెళ్తుంటే యూనిట్ సభ్యులు కెమెరా డిపార్ట్మెంట్ ఒక కారులో వెళ్తూ ఉంటారు, ఇంకా ఒక డైరెక్టోరియల్ డిపార్ట్మెంటు ఇంకొక కారులో వెళ్తూ ఉంటారు. అట్లాగూ మా పాప వాళ్ళ నాన్నగారు బాలు మహేంద్ర, నేను, శోభ ఇట్లాగూ కలిసి వెళ్ళేవాళ్ళం అన్నమాట ఒకే కారులో. వాళ్ళ ఇద్దరి ప్రవర్తన కొంచెం నాకు ఒక రకమైన అన్యాచురల్గానే ఉండేది. కానీ నేను ఎప్పుడు నేను పట్టించుకోలేదు. నాకు అక్కర్లేని, నాకు సంబంధం లేని విషయాల్లో నేను ఎక్కువ ఇంటర్ఫియర్ అవ్వను. కానీ ఎందుకు అంటే ఒక రకంగా నేను డ్యూయల్ క్యారెక్టర్ నాలో ఉండదు. ఒక రకంగా నేను తనతో నేను చక్కగా క్లియర్గా ఫ్రెండ్లీగా ఉన్నప్పుడు ఆ అమ్మాయి మీద జాసూసీ చేసి డిటెక్టివ్గా నేను చేయలేను. కాబట్టి నాకు అనవసరం అనుకున్నాను. అయితే అట్లాంటి పరిస్థితుల్లో ఏంటంటే ఆవిడ నేషనల్ అవార్డు తీసుకుంది, వచ్చింది, మద్రాస్ వచ్చింది. ఏదో వాళ్ళల్లో గొడవలు జరిగినాయి. గొడవలు జరిగిన సబ్సిక్వెంట్గా ఆ రోజున ఒక సాయంకాలం ఎర్లీ మార్నింగ్ చచ్చిపోయింది. ఏదో గుడికి వెళ్ళింది పొద్దున. సో అదండి సంగతి. ఆ రోజున నేను వెళ్ళాను, అమ్మాయి డెడ్ బాడీని చూసి, అమ్మాయి ఇక్కడంతా ఉరేసుకుంది, ఇట్లాంటి చున్నీతో ఉరేసుకుంది పాపం ఫ్యాన్కి. అది నల్లగా అయిపోయింది ఇక్కడంతా కూడాను, మొహం అంతా నల్లగా అయిపోయింది. నేను చూసిన శోభ అంటే చిన్నతనం, నాది చాలా చిన్నతనం, నేను కూడా I was in my 20s. చాలా బాధపడ్డానండి. ఎంత బాధపడ్డానంటే చెప్పలేను. బాధపడటమే కాదు, అసలు ఆ రోజుల్లో కొంచెం భయం కూడా భయం వేసేది నాకు అనమాట. ఒంటరిగా ఎక్కడన్నా చీకట్లోకి వెళ్ళాలన్నా, ఒంటరిగా వేరే రూమ్లోకి వెళ్ళాలన్నా అట్లా భయపడేదాన్ని. కానీ ఏంటంటే పైగా ఇంకోటి, ఆ రూమ్లో ఒక రూమ్లో శోభ వస్తువులన్నీ ఉండే. తర్వాత ఫ్రిడ్జ్లు గిజ్జులు అన్నీ తీసుకెళ్ళిపోయాడు అనుకోండి ఆయన, పోలీస్ కేసులు వ్యవహారాలు, ఒక రూమ్ లాక్ చేసి పెట్టేసేసేవాళ్ళం అనమాట. నాకు భయం వేసేది. కాబట్టి ఏంటంటే ఇలాంటివన్నీ జరిగినాయి శోభ గురించి. పాపం ఈయన ఎవరు అన్బు ప్రియల్ అనే ఆయన చాలా విషయాలు చెప్పాలంటే చచ్చిపోయిన వాళ్ళ గురించి ఇంకా చెప్పేదే ఉంటుందండి. 40 సంవత్సరాల క్రితం ఆ అమ్మాయి పోయింది, ఇంకా ఇవాళ ఆ అమ్మాయిని పట్టుకుని వేళ్లాడటంలో అర్థం లేదు. ఈ మూవ్ ఆన్ అనాలి, we have to move on అనమాట. అందుకని ప్రియ గారు, అన్బు గారు ఏమనుకోకండి, ఇంకా మాట మాటకి మళ్ళీ నన్ను మళ్ళీ అడగకండి, ఎందుకంటే ఇంతకంటే చెప్పాల్సినవి ఏం లేదు. ఇవన్నీ కూడా లైఫ్లో కొన్ని కొన్ని ఎక్స్పీరియన్సెస్, కొన్ని మెమరీస్ ఉంటాయి. నా మెమరీస్లో ఎప్పుడు కూడాను ఈ శోభ ఉంటూనే ఉంటుంది. ఎందుకంటే more than my sister I had my relationship with her అనమాట. ఒక్క నిమిషం, నేను మళ్ళీ ఆ స్పూన్ కూడా చూపిస్తాను చూడండి. ఇది నా కాఫీ పౌడర్ డబ్బా, దీనిలో ఈ స్పూను ఇదనమాట. ఈ స్పూను ఎప్పుడు ప్రతిరోజు కూడా నేను శోభను గుర్తు చేసుకుంటాను. నేను అందుకే పెట్టుకున్నాను అనమాట. ఇన్ని ఏళ్ళు అయిపోయింది, 45 ఏళ్ళు, 40, 45 ఏళ్ళు అయిపోతున్నది. కాబట్టి ఇదేంది, అంతకంటే ఏం లేదు. ఈ కాఫీ పౌడర్ డబ్బాలు ఇలాగ పెట్టుకుంటూ ఇలాగ గుర్తుగా పెట్టుకుంటాను అనమాట. సో అదండి. సో అన్బు ప్రియల్ గారు, ఇంకా శోభ విషయాన్ని మనం లైఫ్, మన ఈ చాప్టర్ని మనం లైఫ్లో నుంచి పక్కన పెట్టేసేసేద్దాము, ముందుకెళ్దాం ఇంకా, సరేనా? సో ఇదండి సంగతి. నా ఫ్రెండ్స్కి కూడా ఇదే చెబుతున్నాను. ఇది కొన్ని జ్ఞాపకాలు పోయిన వాళ్ళ జ్ఞాపకాలతో వెళ్ళొచ్చు, కానీ వాటినే పట్టుకుని వేలాడితే మనం ముందుకు వెళ్ళలేము అనమాట. సో అదండి లైఫ్లో మనుషులైనా, మన పెట్ డాగ్స్ అయినా, లేకపోతే ఎవరైనా సరే అంతేను. మన సొంత మనుషులైతే కొంచెం ఎక్కువ బాధేస్తుంది. డాగ్స్ అంటే కొంచెం ఒక టైం తర్వాత వాళ్ళు వెళ్ళిపోతారు, ఆ జ్ఞాపకాలు వెళ్ళిపోతాయి. అదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.